పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి స్థాయి బందోబస్తు ఏర్పాటు చేశామని హోలీ యంత్రాంగం ఇప్పటికే పట్టణ చేసింది. ఉప ఎన్నికలు జరుగుతున్న ప్రాంతంలో ఎలాంటి ఏర్పాటు చేశారన్న అంశంపైన K T V news editor Bhumireddy Srinath Reddy మరింత సమాచారం అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైనటువంటి పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికతో పాటు వైఎస్ఆర్ జిల్లాలో ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నిక కూడా జరగబోతోంది. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులు అన్ని రకాల ఏర్పాట్లను చేశారు. దాదాపుగా పదిహేను పోలింగ్ కేంద్రాలు పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఉండగా పదివేల ఆరు వందల ఒక్కరు తమ ఓటు హక్కును పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలు వినియోగించుకోబోతా ఉన్నారు. సరాసరిగా ఒక్కొక్క పోలింగ్ కేంద్రంలో ఏడు వందల మంది తమ ఓటు హక్కును వినియోగించుకోబోతా ఉన్నారు. మరి ఒంటిమిట్ట రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్టలో జరుగుతున్నటువంటి ఆ జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా ముప్పై పోలింగ్ కేంద్రాలను అక్కడ ఏర్పాటు చేశారు. ఇరవై నాలుగు వేల ఆరు వందల ఆరు మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోబోతా ఉన్నారు. అక్కడ సరాసరి ఎనిమిది వందల మంది ఓటర్లు ఒక్కొక్క పోలింగ్ బూత్లో సరాసరిగా ఉండేటట్లు కనబడుతూ ఉంది. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కూడా కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. రాయలసీమ ఐజీ కోయ ప్రవీణ్ గారు, జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ ఇప్పటికే ఉప ఎన్నికలు జరుగుతున్న జెడ్పీటీసీ ఎన్నికలు జరుగుతున్నటువంటి ప్రాంతాలను పరిశీలించారు. పోలింగ్ కేంద్రాల వద్ద కూడా గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు. ఒక్కొక్క పోలింగ్ కేంద్రం వద్ద ఒక సిఐ స్థాయి అధికారి, ఇద్దరు ఎస్ఐ స్థాయి అధికారులతో పాటు మూడు రూట్లుగా పులివెందుల ఉప ఎన్నికలు జరుగుతున్నటువంటి గ్రామాలను విభజించారు. ఒక్కొక్క రూట్కి ఒక్కొక్క డిఎస్పీ స్థాయి అధికారిని కూడా పర్యవేక్షణ బాధ్యతలను అప్పగించారు. దాదాపు ఏడు వందల మంది సిబ్బంది ఎన్నికల బందోబస్తులో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరొక వైపు ఎన్నికల నిర్వహణ కోసం ఒక పీఓతో పాటు ఒక అసిస్టెంట్ పీఓ, మరొక ముగ్గురు సిబ్బంది కూడా ఒక్కొక్క పోలింగ్ కేంద్రంలో విధులు నిర్వహించబోతా ఉన్నారు. పులివెందులలో ఇప్పుడు ఎన్నికల ప్రచార సందర్భంగా జరిగినటువంటి గొడవల నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇప్పటికే పోలీసులు అప్రమత్తం చేశారు. ఏ విధంగా ఆరోపణలు రాకుండా కూడా ఎన్నికల యంత్రాంగం తమ విధులు నిర్వహించడానికి కూడా ఇప్పటికే అన్ని రకాల ఏర్పాటు చేసింది. ప్రజలు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు హక్కు వినియోగించుకోవడానికి అటు పోలీసులు ఇటు ఎన్నికలకు సంబంధించినటువంటి అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఏదైతే పోలింగ్ కేంద్రాలకు బ్యాలెట్ పేపర్స్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి అన్ని ఒక్కొక్కటిగా వస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అక్కడ ఓటర్లకు కొంత షామియానాలు అట్లాంటివి కూడా ఏర్పాటు చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏదేమైనా రేపు జరగబోయేటటువంటి మరికొద్ది గంటల్లో జరగబోయేటటువంటి పులివెందుల ఒంటిమిట్ట పోలింగ్ సంబంధించినటువంటి ప్రశాంత వాతావరణంలో నిర్వహించడానికి అటు పోలీస్ సిబ్బంది, ఇటు ఎన్నికల నిర్వహణలో ఉన్నటువంటి సిబ్బంది కూడా శాయశక్తులా ప్రయత్నిస్తున్నట్లు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ అఖిల్తో శ్రీనాథ్ రెడ్డి, ఉప ఎన్నికలు జరుగుతున్న ప్రాంతం నుంచి పులివెందుల.